ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో పలు చోట్ల స్వల్ప భూకంపం సంభవించింది. దీంతో ప్రజలు భయభ్రాంతులకు గురై ఇండ్ల నుండి బయటకు పరుగులు తీశారు. కరీంనగర్ భగత్ నగర్లో సాయంత్రం 6:45 నుండి 6:50 మధ్యలో రెండుసార్లు ఒక్కసారిగా భూమి కంపించడంతో భూకంపం అనుకుని బయటకు జనం వచ్చారు.
ఒకటి అది ఇట్లా సోఫాలో కూర్చొని నేను ఉన్నా అన్నట్టు. ఉన్నప్పుడు ఏమైందంటే సోఫా కదిలింది. మస్తు భయమైంది. ఏమైందని అటు ఇటు చూసేవరకు కూడా అది అయిపోయి మళ్ళీ సెకండ్ టైం మళ్ళీ 1 మినిట్ తర్వాత మళ్ళీ ఒకసారి కదిలింది. కదిలినప్పుడు ఏమైంది అది అని చూసేవరకు ఇక సెల్లు లోపల పడేసి బయటకు వెళ్ళిపోయినా అన్నట్టు. భయం అయ్యి బాగా విపరీతంగా భయం అయ్యి ఇదంతా కదిలేసింది సోఫా ఇదంతా ఇట్లా కదిలేసినాకంటే బయటకు వెళ్ళిపోతే అందరూ వచ్చారు. ఏమైంది ఏమైంది అంటే ఇట్లా సోఫాలు కదులుతున్నాయి అంటే అది అంటే అయ్యో కొంచెంసేపు వాళ్ళు కూడా ఆలోచించి భూకంపం వచ్చింది అని చెప్పారు. బయట వాడకట్టు మొత్తం బాగా భయం అనిపించింది.
ఏమనిపించింది?
బయటకు వెళ్ళిపోయినా అన్నట్టుగా గేటు బయటకు వెళ్ళిపోయి.